Hi friends, welcome to అత్తమ్మ రుచులు. నేను మీ మాధవిని. ఈ రోజైతే మా ఇంట్లో నాటుకోడి కూర అయితే ఎట్లా చేస్తామో చూడండి. కుక్కర్లో ముందుగా అయితే నాటుకోడి వేసుకొని ఉప్పు, కారం, పసుపు, నీళ్లు వేసుకోవాలి. ఒక ఐదారు విజిల్స్ అయితే రానివ్వాలి. ఇక ఐదారు విజిల్స్కి అయితే మెత్తగా అయితే అయిపోయింది. ఇక నెక్స్ట్ అయితే పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని కరివేపాకు వేసుకొని ఆల్రెడీ మనం ఉడికించుకున్న నాటుకోడి మొత్తం చికెన్ కూడా ఈ నూనెలో అయితే వేసుకోవాలి. ఇక ముక్కల వరకు వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా వేగినాక ఇప్పుడు కొద్దిగా వేగినాక మా అందులో ముక్కల్లో నీళ్ళు ఉన్నాయి చూసారా, ఆ వాటర్ కూడా పోసేయాలి. ఎందుకంటే ఆ వాటర్లో ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ మసాలా, అల్లం వెల్లుల్లి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం మొత్తం ఆ నీళ్ళు మొత్తం కూడా అయితే ఈ ముక్కల్లో అయితే వేసుకోవాలి. కొద్దిగా ఉడుకు పట్టినాక అప్పుడైతే వేసుకోవాలి. వేసుకొని వీటి మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ముక్క మొత్తం కూడా మెత్తగా అయితే ఆల్రెడీ మనం కుక్కర్లో వేసాం, మెత్తగా అయితే అయిపోయింది. ఇక ఈ నీళ్ళకైతే ఇంకా మెత్తగా అయితే అయిపోయింది. ఇక మెత్తగా మొత్తం నీళ్ళన్నీ కూడా ఇంకిపోయినాయి. ఇప్పుడైతే మాత్రం మనం ఇంట్లో తయారు చేసిన మసాలా అయితే వేసుకోవాలి. ఇక మసాలా ఎలా తయారు చేయాలో ఒక రోజు అయితే మీకు వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక మసాలా వేసుకొని మొత్తం కూడా బాగా కలపాలి. ఎట్లా అంటే మొత్తం ముక్కకైతే మాత్రం మసాలా అయితే బాగా పట్టాలి. ఇక మొత్తం ముక్క ముక్కలు మొత్తం కూడా డీప్గా అయితే వేగిపోవాలి. ఇక అడుగు పడతా ఉంటుంది, మొత్తం కూడా బాగా కలుపుతూ ఉంటే అడుగు పట్టనే పట్టదు. ఇక మొత్తం కూడా బాగా ఉడికింది ముక్క. ఇక మసాలా అయితే పట్టింది. ఇక నెక్స్ట్ అయితే మాత్రం ఇక మనం బాగా ఉడుకు మెత్తగా అయితే అయిపోతుంది. ఇక ఇప్పుడైతే మాత్రం మనం కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొద్ది కొత్తిమీర అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక కొత్తిమీర వేసేసరికి స్పైసీ స్పైసీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మన ఇంట్లో నాటుకోడి అయితే ఎప్పటికప్పుడు అయితే ఉంటుంది. ఎందుకంటే మా ఇంట్లో కోడి పుంజులు అయితే పెంచుతారు. సో అవి పందెం పొ పందెం పొడిచినప్పుడల్లా ఆ రోజే వండేస్తాం. ఫ్రిడ్జ్లో పెడితే టేస్ట్ అయితే మారిపోయిద్దని ఇక ఆ రోజుకి ఆ రోజు అయితే వండేసుకుంటాం. ఇక టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఎప్పటికప్పుడు నాటుకోడి వీడియోలు అయితే మీకు పెడతా ఉంటాను. ఇక ఎందుకంటే మాత్రం సూపర్ స్పైసీ స్పైసీగా అయితే చేస్తారు అత్తమ్మ. ఎంత బాగా చేస్తారంటే చూసారా, తినడానికి అయితే సూపర్ అయితే ఉంటుంది. కోడి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంత డీప్ ఫ్రై చేస్తే చూసారా అత్తమ్మ, సూపర్ అయితే ఉంది. ఇక అసలుకి అందరం అయితే మెత్తగా ఉంటుంది. సో అందరం అయితే తినగలం. మా అమ్మలు మేము అందరం అయితే మాత్రం ఎంచక్కా తింటాం. ఇక నాటుకోడి ఫ్రై చూసారా, మెత్తగా ముక్క తీసి చేత్తో ఇరిపితే కనుక ఎంచక్కా ఇరిగిపోతుంది. అంత మెత్తగా అయితే అయిపోయింది. ఈ నాటుకోడి ఫ్రై కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you so much friends.